Barnaby Bunsen అనే చిన్న బన్నీ జీవితం మీద చాలా ఆనందంగా ఉండేవాడు. అతని కాళ్లు బాగా గంతులేయగలిగేవి. అతను నవ్వుతూ ఉండే ఒక పెద్ద చెట్టు వేల కింద ఉన్న బిలంలో నివసించేవాడు. అతని రోజులు గంతులు, కొన్నిసార్లు పూల మధ్యకు పడిపోవడం వంటి సరదా పనులతో పోయేవి. బార్నబీకి ఒక అక్క ఉండేది, బియాట్రిస్. ఆమె చాలా చైతన్యంగా, శాంతంగా ఉండేది. ఏది జరిగితే ప్రమాదం కలుగుతుందో ముందే ఊహించగలిగేది. Barnaby వేసే తలరాతలను చూసి ఆమె తరచూ నిశ్వాసం విడిచేది. ఒకరోజు ఉదయం పెద్ద క్యారెట్ తిన్న Barnaby ఎంతో ఉత్సాహంగా చెప్పాడు, నేను మెరిసే పొలానికి వెళ్ళాలి. అక్కడ చీకట్లో మెరిసే చిన్న గడ్డి పూలు ఉంటాయంట అని. బియాట్రిస్ తన అద్దాలు సరిచేసుకుంటూ అంది, బాడ్జర్ నిన్న తినకూడదు బాబూ, జాగ్రత్తగా ఉండు. Barnaby ప్రయాణం మామూలుగా సాగలేదు. చాలా విచిత్రమైన సంఘటనలు జరిగాయి. ఓ కప్పును అతను రాయి అనుకుని ముద్దాడు. అది కోపంగా క్రోప్ అనింది. ఆ తరువాత ఓ నత్త మీద ఎక్కి ప్రయాణం చేశాడు. అది ఆశ్చర్యంగా త్వరగా పోయింది. ఇంకా కొన్ని పురుగుల కుటుంబంతో మంచి మట్టి ఏది అని చర్చ కూడా చేశాడు. బార్నబీకి తెలియకుండానే బియాట్రిస్ కూడా అతని వెనకే వచ్చింది. ఆమె నిజంగా అతన్ని కాపాడాలనుకుంది. కానీ బయటికి తానెందుకు వస్తున్నానో, కుటుంబానికి తలకిందులుగా కాకూడదని చూసేందుకు అని చెప్పింది. చివరికి అసలు విషయం తెలిసింది. మెరిసే పొలం క్లోవర్ పూలతో నిండి ఉండదేమి. అది చిన్న జల్లుగుల ఇంటి దగ్గర. వాళ్ల కాంతితో ఆ మెరిసే మాయలు కనిపించాయి. Barnaby మొదట నిస్సంతృప్తిగా ఉన్న ఆ జల్లుగులు గాల్లో ఎగిరే రీతిని చూసి ఆశ్చర్యపోయాడు. ఒక నక్క ఆకలితో ఉండి బార్నబీని కనిపెట్టింది. వెంటనే బియాట్రిస్ వచ్చి వాసన ఎక్కువగా ఉన్న కొన్ని పండ్లు ఒకచోట వేసి నక్క దృష్టిని మార్చింది. నక్క ఆ వాసన పండ్ల వైపు వెళ్ళింది. Barnaby తప్పించుకున్నాడు. ఇల్లు చేరక Barnaby తన అక్క పక్కన కూర్చుని తన సాహసాలన్నీ చెప్పాడు. కొంచెం కల్పనలు కూడా కలిపి చెప్పాడు. బియాట్రిస్ తల ఊపుతూ ఒక చిన్న చిరునవ్వు పెట్టింది. ఎప్పుడైనా అతి బుద్ధిమంతమైన సోదరులు కూడా కొంచెం గంతులేసే, గడ్డి వెదుకుతూ చేసే గందరగోళాన్ని ఆనందిస్తారు.
మీరు వినోదం మరియు ఫన్ను ప్రేమిస్తే CartoonBuzzTelugu ఛానల్కి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.